రైట్, మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. భారత న్యాయ వ్యవస్థలో నూతన అధ్యాయానికి తెరలేచింది. మన దేశంలో బ్రిటిష్ వలస పాలన నుంచి కొనసాగుతున్న భారత శిక్షా స్మృతి, నేర శిక్షా స్మృతి, భారత సాక్ష్యాధార చట్టం కనుమరుగు కానున్నాయి. వాటి స్థానంలో గతేడాది పార్లమెంట్ ఆమోదించిన భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం ఆదివారం అర్ధరాత్రి నుంచి అమల్లోకి వచ్చాయి. జీరో ఎఫ్ఐఆర్, అదేవిధంగా పోలీస్ స్టేషన్ కు వెళ్లకుండానే ఆన్లైన్ లో ఫిర్యాదు నమోదు, ఎస్ఎంఎస్ లాంటి ఎలక్ట్రానిక్ మాధ్యమాలతో సమన్లు జారీ లాంటి అత్యాధునిక పద్ధతులు కొత్త చట్టాలతో న్యాయ వ్యవస్థలోకి వచ్చాయి. రైట్, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ద్వారా తెలుసుకుందాం. రామకృష్ణ,
బ్రిటిష్ కాలం నాటి వలస పాలన చట్టాలకు ముగింపు పలుకుతూ న్యాయ వ్యవస్థలో కీలక మార్పులను తీసుకొస్తూ కేంద్రం కొత్త నిర్ణయాలు తీసుకుంది. మరి narendra modi ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త క్రిమినల్ చట్టాలు అమల్లోకి వచ్చాయి. మరి చూసుకున్నట్టుగైతే Indian Penal Code, Indian Procedure Code, Indian Evidence Act లో స్థానంలోని భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియమం సోమవారం నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చి ఈ మార్పులతో జీరో ఎఫ్ఐఆర్, ఆన్లైన్ లో పోలీసుల ఫిర్యాదు, ఎస్ఎంఎస్ వంటి ఎలక్ట్రానిక్ మోడ్ల ద్వారా సమన్లు జారీ చేయడం, క్రూరమైన నేరాలకు సంబంధించి నేర దృశ్యాలను తప్పనిసరిగా వీడియోగ్రఫీ వంటి నిబంధనలు అమల్లోకి వచ్చాయి. ఉగ్రవాదానికి స్పష్టమైన నిర్వచనం ఇవ్వడమే కాకుండా రాజద్రోహం పదాన్ని కూడా తొలగించారు. భారతీయ న్యాయ సంహితలో రాజద్రోహం స్థానంలో దేశద్రోహం అనే కొత్త పదాన్ని కూడా చేర్చారు. ఇక రాజ్యాంగ ఆదర్శాలను దృష్టిలో ఉంచుకొని ప్రస్తుత సమాజంలో నేరాలను త్వరగా పరిష్కరించేందుకు ఈ మార్పులు దోహదపడతాయని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఇక కొత్త చట్టాలు పౌరులకు శిక్షలు విధించడం కంటే న్యాయం అందించడానికి ప్రాధాన్యత ఇస్తాయని కేంద్ర హోంమంత్రి amith shah తెలిపారు. వలసవాద న్యాయ చట్టాల ముగింపు సూచిస్తూ అందరికీ న్యాయం చేయాలన్న తలంపుతో కొత్త చట్టాలు అమలులోకి రానున్నాయని వెల్లడించారు. ఇక చట్టాలు కేవలం పేరు మార్పుకే పరిమితం కాదని చట్టాల పూర్తి సవరణ తీసుకొచ్చామని, ఈ నూతన చట్టాలు పూర్తిగా భారతీయులే రూపొందించారని, దీని ఆత్మ శరీరం పూర్తిగా భారతీయమేనని ఆయన సగర్వంగా పేర్కొన్నారు. ఈ కొత్త చట్టాలకు రాజకీయ, ఆర్థిక, సామాజిక న్యాయాన్ని నిర్ధారిస్తాయని హోంమంత్రి తెలిపారు. ఈ కొత్త చట్టాల ప్రకారం క్రిమినల్ కేసుల్లో విచారణ పూర్తయిన 45 రోజుల్లోపు తీర్పు ఇవ్వాలి. మొదటి విచారణ నుంచి 60 రోజుల్లోపు అభియోగాలు నమోదు చేయాలి. అత్యాచార బాధితుల వాంగ్మూలాన్ని సంరక్షకుల సమక్షంలో మహిళా పోలీసుల అధికారి నమోదు చేయాలి. మరి అత్యాచార బాధితురాలి వైద్య నివేదికలు 7 రోజుల్లో రావాలి. పిల్లలను కొనడం, విక్రయించడం తీవ్రమైన నేరంగా పరిగణిస్తారు. మైనర్ పై సామూహిక అత్యాచారాన్ని జీవిత ఖైదు లేదా మరణ శిక్ష విధిస్తారు. భారతీయ శిక్షణా స్మృతిలో 511 సెక్షన్ల స్థానంలో ఇప్పుడు 358 సెక్షన్లు మాత్రమే ఉంటాయని కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. 18 సెక్షన్లను ఇప్పటికే రద్దు చేయడం జరిగింది. ఇక సాక్షుల వాంగ్మూలం, ఆడియో, వీడియో సాక్ష్యాలన్నింటినీ జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసిన డిజీ లాకర్లో భద్రపరుస్తారు. Crime and criminal tracking network ద్వారా ఇప్పటికే దేశవ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లను అనుసంధానం చేయడం వల్ల సాక్ష్యాలను ఆన్లైన్ ద్వారా పంపుతారు. దీనివల్ల ఆధారాలు మాఫీ చేయడం సాధ్యం కాదు. అలాగే పెళ్లి చేసుకుంటానని తప్పుడు వాగ్దానాలు ఇచ్చి లైంగిక సంబంధాలు పెట్టుకుని మహిళలను విడిచిపెట్టే వారికి కూడా కొత్త చట్టాల్లో కఠిన నిబంధనలు రూపొందించారు. ఇది చాలా ఇంపార్టెంట్ కూడా. ఇప్పుడు చూసుకున్నట్టుగైతే ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. జీరో ఎఫ్ఐఆర్ ను ప్రవేశపెట్టడం వల్ల ఒక వ్యక్తి అధికార పరిస్థితి సంబంధం లేకుండా ఏ పోలీస్ స్టేషన్లోనైనా ఎఫ్ఐఆర్ దాఖలు చేయవచ్చు. కొత్త చట్టాల ప్రకారం మహిళలపై నేరాలకు సంబంధించి బాధితుల పురోగతిపై 90 రోజుల్లోపు అప్డేట్ పొందేందుకు అవకాశం ఉంటుంది. ఇక క్రిమినల్ కేసుల విచారణలో ఆలస్యాన్ని నివారించేందుకు కోర్టులు గరిష్టంగా 2 వాయిదాలు మాత్రమే మంజూరు చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇక ఆర్థిక సంబంధాల నేరాల్లో నిందితుల ఆస్తులు, నేరం ద్వారా సంక్రమించిన సొమ్ముతో వాడుకున్న స్థిర చరాస్తులను జప్తు చేసే అధికారం కూడా పోలీసులకు ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. చాలా కీలకమైన డెసిషన్స్, కీలకమైన మార్పులు తీసుకొచ్చారు. ఇలాంటి మార్పులు నిజంగా దేశానికి చాలా, దేశ ప్రజలకు కూడా చాలా ఉపయోగపడతాయని వాదనలు వినిపిస్తున్నాయి.
Right Ramakrishna, thanks for the update.